వినిపించనే చిన్ని కృష్ణయ్య కనిపింపడే వేణుగానంబు వినిపించనే చిన్ని కృష్ణయ్య కనిపింపడే వేణుగానంబు వినిపించనే. మన్ను తిన్నావని యశోదమ్మ అడిగిందట, లేదు లేదంటూ లోకాలు చూపావట. మన్ను తిన్నావని యశోదమ్మ అడిగిందట, లేదు లేదంటూ లోకాలే చూపావట. అంత మునగాడటే ఇంత కథలేనటే, అంత మునగాడటే ఇంత కథలేనటే, వాడు కనపడితే అడగాలి ఎదురుగా వాడినే వేణుగానంబు వినిపించనే చిన్ని కృష్ణయ్య కనిపింపడే వేణుగానంబు వినిపించనే. అబ్బా ఎవరిది ఆ గార్ధపు స్వరం?
చింతలు పై శ్యామ సుందర మదన మోహన శ్యామ సుందర మదన మోహన శ్యామ సుందర దంతాలకు సలుపు పుట్టే తస్సాదియా, దంతాలకు సలుపు పుట్టే తస్సాదియా, దంతాలకు సలుపు పుట్టే, దంతాలకు శ్యామ సుందర.
పుట్టే సలుపు పుట్టే మదన సుందర శ్యామ సుందర.
ఏమండోయ్
ఏమడ
బావగారు సంగీతం పాడుకుంటూ వచ్చారు, వ్యాపారం ఎంత ఏం చేశారు?
ఏమండోయ్, మేము ఒకటి పెట్టుకున్నాం బందరు మచిలీపట్నంలో.
ఏమిటి పెట్టుకున్నారు?
అయినా బందరన్న మచిలీపట్నం అని ఒకటేగా, అందరూ
ఎవరన్నారు? అదండి అదండి, బందరు మచిలీపట్నం ఒకటంట. మొన్న ఎలక్షన్లకే ఎడదీసేశారు.
ఒకటేనండి.
బందరంతా మగవాళ్ళకి, ఆడవాళ్ళకి
మరి మచిలీపట్నం చెప్పాలి ఆడోళ్ళని.
అక్కడ పెట్టేవండి Association.
ఏంటి పెట్టేది? Police station, railway station.
Railway station.
అదండి అదండి, పొద్దున్నే పోలీస్ స్టేషను, పొద్దుగుతే రైల్వే స్టేషన్ ఉండలకి.
మర్యాద మర్యాద.
అసోసియేషన్ అంటే వ్యాయామ సంఘం.
అబ్బో, అందరూ ఏమేం చేస్తారు బావగారు?
అనేకం చేసుకుంటాం.
ఏం బావా?
అందులో నాటకాలు, హరికథలు, బుర్రకథలు, రికార్డింగ్ డ్యాన్స్.
ఆహా, ఓ, అబ్బబ్బబ్బబ్బా.
రాను రానంటూనే చిన్నదో చిన్నదో రములరి గుడికొచ్చే చిన్నదో చిన్నది, సిగ్గు
రాను రానంటూనే చిన్నదో చిన్నదో రాములోరు గుడికొచ్చే చిన్నదో చిన్నదే.
సిగ్గు సిగ్గంటూనే కుర్రదో కుర్రదో కవిత్వ వారింద కుర్రడో కుర్రడి.
సిగ్గు సిగ్గు కట్టుకునే చిన్నదో చిన్నదో ఒళ్ళంతా.
ఏంటి ఊపేస్తున్నా?
ఊపు ఇది ఆగే ఊపు కాదు, రాత్రిపూట 1:30కు వచ్చే ఊపు ఇది.
ఆపు. మరి 2:30గా ఆపేస్తాగా.
ఏమండో మేము నాటకాలు కూడా ఆడాం.
ఏమండి?
ఏంటో
ఆహా,
సాంఘికం చెప్పరా, పౌరాణికం చెప్పరా?
సాంఘికం చెప్పు బావ.
సాంఘికం చెప్పండి.
సాంఘికం.
నిన్నే పెళ్ళాడతా.
నన్ను పెళ్ళి అర్థం, నా రంగు ఏంటి, నా హైట్ ఏంటి? మమ్మల్ని పెళ్ళాడు, మమ్మల్ని.
సాంఘిక నాటకం పేరు, సాంఘిక నాటకం పేరు ఇది బాగోలేదా?
బాగాలేదా? బాగలేదు బావా.
ఇంకోటి చెప్పరా?
చెప్పండి.
రాత్రికి రా.
ఏ
ఏ
అక్క, అమ్మని పిలుద్దాం.
సాంఘిక మీ అమ్మ ఎక్కడ లేదు,
ఏ ఎక్కడికి వెళ్ళింది?
మా అమ్మ అక్కర్లేదు, ఒకటి చాలు.
మీ అమ్మ ఎక్కడ లేదు. ఆయన ఎప్పుడో తీసుకెళ్ళిపోయాడు రాంబాబు గారు.
ఎక్కడ తీసుకెళ్ళారండి రాంబాబు గారు?
అది అక్కడ తీసుకెళ్ళి కొడుతున్నాడు మీ అమ్మకే.
మా అమ్మని తీసుకెళ్ళి కొట్టు ధైర్యం ఎవరికుంది?
మీ అమ్మని కొడుతుంది కాదు, మీ అమ్మకాయ కొడుతున్నాడు.
నేను ఊరుకుంటానా మా అమ్మని ఎవరైనా కొడితే?
రాక రాక మీ అమ్మ ఈ ఊరు వచ్చిందా?
అవును.
మరి మీ అమ్మకు చెయ్యాలా వద్దా?
ఏం చెయ్యాలి?
మర్యాద.
మర్యాద.
మర్యాద మర్యాద.
మర్యాద అయితే ఓకే.
అక్కడ తీసుకెళ్ళి కొడుతున్నాడు గోలీ సోడా.
ఆహా,
గోలీ సోడా. గోలీ సోడా కాదు, రమ్ము సోడా ఇచ్చుంటారులే.
ఏమండి ఇప్పుడు నాటకాల పేర్లన్నీ ఇలాగే ఉన్నాయి.
చెప్పండి. ఆహా,
ఎలా
ప్రేమించుకున్నావరా, పెళ్లి చేసుకున్నావరా, పడుకున్నావరా, లేచిపోదావరా.
రా. ఏయ్, అబ్బబ్బబ్బబ్బా,
పళ్ళు రాలిపోతాయి రా.
కొత్త నాటకం పేరు చెప్పరా?
చెప్పండి.
కొత్త నాటకం పేరు అమ్మ నీ అమ్మ.
చెప్పండి.
ఏమన్నా ఏమన్నా అమ్మా నీ అమ్మ ప్రొడక్షన్.
అమ్మ నీ అమ్మని ఎందుకు తిడుతున్నా మా అమ్మని? ప్రొడక్షన్ కూర్చుని తిప్పలా.
టొంకు పెట్లో రంకు మొగుడు.
అబ్బా, ఏమిటండి ఈ నాటకాల పేర్లు?
కొత్త
ఇవి వద్దు కానీ
నాటకం
అందుకనే బ్యాన్ చేసేస్తున్నా.
పౌరాణిక నాటకాలు చెప్పండి.
ఏమండోయ్ ఏ యుద్ధ పౌరాణిక పేరు చెప్పరా?
ఇవి వద్దు, పౌరాణికాలంటే నాకు చాలా ఇష్టం అండి, చెప్పండి.
గజేంద్ర మోక్షం.
ఆహా,
మోక్షణమా? ఏ క్షణంలో అయిపోయిందా?
అందులో నా వేషం
మోక్షం అండి.
ఏమిటి మీ వేషం?
హీరో.
హీరో. ఆహా,
వేషం అంటే వేషం అండి మంది.
మరి కలెక్షన్
హీరో వేషం వేసుకుని స్టేజ్ మీదకి వస్తే ఓ అబ్బో సాంబూర్తి వచ్చేసారు అన్నారు.
వస్తే ఆహా, కలెక్షన్ ఎంతో.
బావగారు వేసిందేమో విష్ణుమూర్తి, మధ్యలో సాంబమూర్తి ఎక్కడొచ్చాడు? మూతిలో పెట్టి చెప్తున్నా.
డ్రెస్సులు మారిపోయినాయి అమ్మా.
మంచి పని జరిగిందా?
నాటకాలు చేశాను కదండి, ఒకే బస్సులో రెండు గ్రూపులు ఎక్కాం.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, గూపులు కాదు, రెండు ట్రూప్స్.
అదేనండి, మేము కొంచెం నత్తి నత్తిగా మాట్లాడతాం, మీరు కొంచెం ఒత్తి ఒత్తిగా మాట్లాడతారు.
నువ్వు కూడా వచ్చి మాట్లాడు.
మరి లేకపోతే ఏంటి, ఒకే బస్సులో రెండు గ్రూపులు ఎక్కాం.
ఏ ఎందుకు ఎక్కువ నువ్వు ఆయన?
ఆ ఆడపెట్లు మాకు, మా పెట్టాలకు వచ్చేసినాయి.
మంచి పని జరిగింది.
ఆహా
ఇక అవే డ్రెస్ వేసుకుని ఆడేసాం.
ఆహా, చెప్పండి.
ఏమండోయ్ ఓ పద్యం పాడినా,
పాడండి.
పాడండి పాడండి.
ఓ పద్యం పాడినా. చిటికిల్ జప్.
ఇప్పుడు ఒకటి
తోడు వన్స్ మోర్.
బావా పాడింది ఎంత మొక్క, నీకు నువ్వు అంత బాగా వన్స్ మోర్ కొట్టుకున్నావేంటి?
నీకైతే ఎవడో ఒకడు కొడతాడు వన్స్ మోర్, మరి మాకెవడు కొడతాడమ్మా?
అలా చెప్పు. ఎవ్వరు కొట్టరు.
సంతకడ కొడుకు 10 రూపాయలు ఇచ్చా.
ఎందుకు
నేను స్టేజ్ ఎక్కని వన్స్ మోర్ కొట్టమైంది.
మరి కొట్టాడా?
ఆహా,
వాడు నాకు కొట్టబోయి నా పక్క కూర్చో.
మీ పక్కన నేనే ఉన్న, అందరు నాకే వన్స్ మోర్.
సరే కానీ చిత్ర, ఈ ప్రొద్దు బావగారు రూపాయల వాన కురిపిస్తారే.
మంచి హుషారుగా ఉన్నారు
వాన తుంపర్ తుఫాన్.
తప్ప తప్ప వానొచ్చేనంటే వరదొస్తుంది, వరదొచ్చేనంటే బలపొస్తుంది. దండం దిగా దిగా వేసుకో ఎగా దిగా, వానే బచానుగా చూసుకో ఎగా దిగా, కసు మందోయ్ కనకాంబరం, కసు మందోయ్ శ్రీనాంబరం, కసు మందోయ్ కనకాంబరం, కళ్ళు మందోయ్ శ్రీనాంబరం.
బావగారు. వాన కాదు వాన కాదు వరద కాదు,
మసక మసక చీకట్లో మల్లె తోట వెనకాల, మసక మసక చీకట్లో మల్లె తోట వెనకాల, మా పటేల కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది, దొరుకుతుంది.
Okay
Okay yeah
okay అయ్యా,
yeah yeah.
yeah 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 yeah. అబ్బా అయిపోయింది పాట.
అయిపోయింది, ఊపేస్తున్నా.
అయిపోయిందా?
చిలక పచ్చకోక పెట్టినది కేక, చిలక పచ్చకోక పెట్టినది కేక, తోడు లేక బాలకృష్ణుడా, రెండు తెల్ల పైక తెచ్చినది కాక, పంచుకోర పాలమి గదా, రారా వచ్చే నా పూల జంగిడి, నీ తస్స చెక్క ఇస్తాగా ముంత మామిడి.
పాప ఏం ఆనందంలో ఉన్నాడు, జేబులు ఖాళీ అయిపోతా విషయం గమనించట్లే.
నీకు డబ్బులేగా కావాలి, నీకు డబ్బులేగా కావాలి.
ఇవ్వండి. 3 పాటలు పాడాము, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు.
చిత్రం, నీకు పై జోబులే కావాలా పాండు జోబులే కావాలా?
పై జేబులు ఎంత ఉన్నాయి, ప్యాంటు జేబులు ఎంత ఉన్నాయి?
పై జోబులే అయితే నా చేతికి వచ్చినన్ని, పాటి జోబులే అయితే నీ గుప్పుడు పట్టినన్ని.
వద్దులే, పొట్టి పొడుగు చేతులు గుప్పుడు గుప్పుడు లాగేస్తా. కాని చెప్పు, కాని చెప్పు, కాని చెప్పు. చేయొద్దు, కోసేస్తా.
యా యా
అది ఏం లేవు, డబ్బులు లేవు, అదేదో ఉందిలే మరి.
తగిలిందా? తగిలిందా?
తగలేదు, తగలేదు, తగలేదు.
మరి లేకపోతే ఏంటండి? మరి లేకపోతే ఏంటండి? పెట్టమనంగానే ఎక్కడ పడితే చేయి తోసాడువా?
నువ్వేగో గుప్పుడు గుప్పుడు డబ్బులు ఉన్నాయన్న, డబ్బులు ఉంటే ఎవరికి ఆశ ఉండదు.
లోపల ఏముందో చూసుకోవా?
ఏముంది బావా,
ఏముందా? మొన్న సంక్రాంతి పండగ సూట్ కుట్టించా.
బాగానే ఉంది నీ రంగులు.
ఇదిగో ఇటు నుంచి 3 దోమలు బాగానే కుట్టాడు, దీనికి మాత్రం పెట్టి వదిలేశాడు.
మంచి టైలరే. మీ టైలర్ కాదు, మీరు ఎవరు వెళ్ళొద్దు బాబాయ్.
ఇక్కడ నైవే తెలివితేటలు పై పైన పెట్టింది, ఇక లోపల కల్లా పెట్టలా. ఏ చేస్తున్నా?
వేయండి వేయండి.
ఏరుకోండి. నెల్లూరు నెరజానా కుంకుమల్ల మారిపోనా, నువ్వు స్నానమాడు పసుపులాగా నన్ను కొంచెం పూసుకోవే, నీ అందెలకు మువ్వలాగా నన్ను కొంచెం దాసుకోవే. నెల్లూరు నెరజానా నే కుంకుమల్ల మారిపోనా, నువ్వు
స్నానమాడు పసుపులాగా నన్ను కొంచెం పూసుకోవే,
పూసుకోవే, నీ అందెలకు
అందలకు మువ్వలాగా నన్ను కొంచెం మార్చుకోవే.
100.
నీ బొంద
నీ బొంద.
ఆ 100లో నుంచి వచ్చిందే ఈ 100.
చూడు, ఏరుకోవాలా?
ఏరుకోండి ఏరుకోండి.
చూడండి, ఇది మా ఇల్లండి. మేము వేయమంటే వెయ్యాలి, తీయమంటే తీయాలి. అయినా శ్రీ మహాలక్ష్మిని ఇలా నేల పాలు చేస్తే చివరాఖరి దశలో ఏమవుతావో తెలుసా?
ఏమవుద్ది?
ఆ రాజమండ్రి రైల్వే స్టేషన్లో అట్లో పెసరట్లు, అట్లో పెసరట్లు, అట్లో పెసరట్లు, అట్లో పెసరట్లు, తిందామంటే తిండి లేదు, ఉందామంటే ఊరు లేదు, చేద్దామంటే నలుగు లేదు, పోదామంటే కొలువు లేదు, నాంపల్లి స్టేషన్ కాడ నాగాలింగ రామారాజం తీరు చూడు శివ శంభులింగ, అలింగ రామారాజం తీరు చూడు శివ శంభులింగ అని రైల్వే స్టేషన్లో అట్లు అమ్ముకుంటావు. అట్లు అట్లు అట్లు.
ఎవరు?
మీరే
ఏమండో, నేను అట్లే అమ్ముకుంటాను, ఈ ఊరికి ఎమ్మెల్యేని అయిపోతాను.
దండాలండి నేను ఎమ్మెల్యే గారు.
నేనే కనుక ఎమ్మెల్యేని అయ్యాను అనుకో, లైసెన్సులన్నీ మీకు ఇప్పించేస్తా.
అయితే ఏమి లైసెన్సులు
ఏమి లైసెన్సులా? ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోవచ్చు
ఏంటి పెట్టుకునేది?
ఏమిటది?
మీ వ్యాపారం.
ఏంటి మా వ్యాపారం?
ఏరుకోండి ఏరుకోండి.
ఏ తీయవయ్యా.
నేను తీయనండి, మనకి యాత్ర కానీ తీర్థం ఉండదు.
ఏ మా ఇంటికి వచ్చినాక వెయ్యడం తీయడం మరేం లేదు.
నీకు వేయడం వస్తే
మేము చెప్తే వెయ్యాలి, తీయమంటే తీయాలి.
మా ఇల్లు మా ఇష్టం,
అంటే మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు వెయ్యమంటే వెయ్యాలి, మీరు తీయమంటే తీయాలి.
అంతేగా అంతేగా.
ఓ పని చేయండి, మీరు మా ఇంటికి రండి, నేను వేసే ఉంచుతా.
ఏంటో ఏ వస్తే ఏం చేస్తావు?
యా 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 నేను తీరా, నేను తీరా, నా ప్రెస్టేజ్ స్వామి నేను తీరా.
ఆయన మీ ఇంటికి ఆడతాను
ఏ అమ్మా,
మీ అమ్మ ఎందుకో, మీ అమ్మద్దు, మీ అమ్మద్దు, నేను తీను,
ఎందుకా తీస్తుంది జాగ్రత్తగా తీస్తావా?
గట్టి మర్యాద చేస్తాడు.
నేను తీరా
అయితే ఏం చేద్దామంటావు?
ఒరే
తీరా, నేను తీను.
తియ్యి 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 రా.
ఏ మాట తేడా వచ్చిందేంటి?
ఏ తీరా అన్నది నిన్నే నిన్నే.
నన్ను కదా,
పోన్లే కదా అని మర్యాద ఇస్తున్నాను.
నన్నందో నన్నందో
మీ మర్యాద కాస్త మీరు పుచ్చుకోవడం లేదు. నోరు మూసుకొని తీయరా.
అది బాగా తగ్గింది, బాగా డౌన్ అయ్యింది.
కొంచెం డౌన్ అయినట్టుంది. నన్నే నన్నే నేను తీయనా?
మిమ్మల్ని మిమ్మల్ని
మీరేమన్నారు?
ఏముంది?
చూడండి, మా ఇంటికి వచ్చారు కదా అని మర్యాద ఇచ్చాం. మీరు పుచ్చుకునే అవకాశం మీకు లేదు. మేము వెయ్యమంటే వెయ్యాలి, తీయమంటే తీయాలని చెప్పాం కదా. మీరు తీస్తారా? మా అమ్మని పిలవంటారా? మర్యాద చేయమంటారా?
అయినా మా అక్క చాలా మీకు లాజిక్ కనిపించలే. మా అక్క తీయి లోపలికి రా, నువ్వే కలుపుకొని ఫీల్ అయిపోయావు.
అంటే ఆ రా ఇందులోది కాదా?
అందులో అది కాదు బావా.
మరి నేను మాత్రం ఏమన్నాను?
ఏమన్నారు?
తీయను ఏ అన్నా.
అబ్బా చూసాను
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, వేస్తావా తీయవా?
అసలు మీకు వేసేదాకా తొందర, తీసేదాకా తొందర.
మరి తీయవయ్యా,
అంతే
మీరు బాధపడితే నేను తీసేస్తాను.
తీయండి.
వేసేదాకా అయ్యో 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 అన్నారు, ఏదైతే సార్ తీయో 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 అన్నారు. ఆల్ రైట్, మీరు బాధపడితే నేను తీసేస్తాను.
ఊ అంటే మూలుగుతున్నావేంటి?
ఏం చేయమంటారు?
ఏం చేస్తావు?
ఏం చేయమంటారు?
ఏం చేస్తావు?
ఏమైంది బావా?
మా ఇబ్బందులు మాకుంటాయి.
ఏ అంత ఎవడు పెంచమన్నాడో ఏంటా ఇబ్బంది అసలు?
చిత్ర, ఈ పొట్ట తగ్గాలంటే ఏం చెయ్యాలి?
ఏముంది బావా, నీ పట్టు తగ్గిపోయి నీకు ప్రభాస్లో 6 ప్యాక్ రావాలన్నా, మహేష్ బాబులో మెరిసిపోవాలన్నా మార్నింగ్ వాకింగ్ చేస్తే తగ్గిపోతుందా?
మార్నింగ్ వాకింగ్ చేస్తే తగ్గిపోద్దా?
తగ్గిపోద్ది బావా, వాకింగ్ చేయి.
మరి ఆయన ఏంటి అట్ట చెప్పాడు రాంబాబు గారు?
ఏమండి రాంబాబు గారు ఎట్టా చెప్పారు ఇంకే?
ఎట్ట చెప్పాడా?
ఏం చెప్పారు బాబు?
ఓరి పిచ్చనా కొడక, మార్నింగ్ వాకింగ్ కంటే నైట్ బ్యాటింగ్ చేయమన్నాడు.
పిచ్చోడివే. వాకింగ్ చేయాలి, బ్యాటింగ్ చేస్తా, రొంగు రూపాయలు చేయాలి, బ్యాటింగ్ చేస్తా, బ్యాటింగ్ చేస్తా. బాబా ఈ బా
All right, all right.
శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన.
Chitra, Chitra, finish.
వరస్ట్గా బరస్ట్.
ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు, ఒక్కదాన్ని కూడా ఫినిష్ లేదా?
బావగారు పినిసులు పెట్టుకుంటే గుచ్చుకుంటే అని మా అమ్మని వర్క్స్ అండ్ చిప్స్ వాడమంది.
అంటే మీరు గుచ్చుకునే పెట్టుకోరా?
పెట్టుకోము.
All right, all right. నువ్వు వెనక్కి రా, మాకు దర్శనం చేస్తావు.
రాను. మా అమ్మ దగ్గర దెబ్బలు ఉంది తేనా, గుణపం కూడా ఉంది, నువ్వు వేసుకో.
అది వీళ్ళకి ఫినిష్ ఏం పని? అన్ని డబ్బలాలు గుణపాలే. నువ్వు వెనక్కి రా మాక.
నేను అనుకురాడా.
శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన. శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయనా నాయనా నాయనా.
కనపడలేదు, గుడ్డోడి కనపడలేదు మనకు రూపాయలా బాబు.
కాలెత్తు.
ఏం బావా మా ఇంటికి వచ్చి నువ్వు కాలెత్తంటావు?
ఏ ఎక్కడ ఉంది రూపతి?
డబ్బులు దొక్కున్నాముండా కాలెత్తు.
అక్కడ వేసిన వేసాడు పెద్ద డబ్బులు.
కాలెత్తు.
నేను ఎత్తనా ఎత్తను.
ఎత్తవా? ఎత్తపోతే ఏం చేస్తాను తెలుసా?
ఏం చేస్తావు? కాళ్ళు పట్టుకుని బతుకులాడుకుంటావు.
నేనంత అమాయకుల్లా కనబడుతున్నానా?
అమ్మాయికుడు గడ్డ మా కొంపకొచ్చి డబ్బులు వేస్తా.
ఏం చేస్తానా?
ఏం చేస్తావు?
తోసేసి తీసేస్తా.
అబ్బా ప్రభాస్లో ఉన్నాడు.
మొత్తం జేబులేసి
ఏయ్
ఏంటి చెయ్యొస్తున్నా? నేను పక్కన ఉండగా బౌన్సర్లా నేను ఎక్కడ ఉన్నానుగా.
డబ్బులు ఇచ్చాం, డబ్బులు ఇచ్చాం.
1 2 3 4 5.
డబ్బులు ఎత్తే
ఏంటి ఇది? 5లో కూడా చచ్చు రూపాయి. నీ బతుకు చెడ. ఈ పాటి దానికేనే ఈ మిడిసిపోటంతాను.
మరి నువ్వు నా కోసం ముస్తాబై కూర్చున్నావా?
ఏయ్ నీకోసం రమ్మని తెమ్మన బంతికి నీకోసం ముస్తాబు.
మరి ఆ భవానీ శంకర్ గారి కోసం
ఆయన కోసం ఇంకొక మాట మాట్లాడావనుకో ఏం చేస్తానో తెలుసా?
ఎక్కడ పెట్టారు ఈ పట్టు మీరు?
బావా బా బావా, నేను సైగ చేస్తున్నాను వెనకాల నుండి, నువ్వు పట్టించుకోకుండా అనవసరంగా చీవట్లు తిన్నావు. మా అక్కకి ఆ భవానీ శంకర్ గారికి లవ్ అండి.
ఆడ దోసకాయ మహోడు చూశారండి.
గుమ్మడికాయ మొఖం.
సొమ్ము ఒకటిది, సోకు ఒకటిది.
అంతేగా
సొమ్ము నాది, సోకు భవానీ శంకర్ గారిది. దండగ నాకు పండగాడికా అంటే టీవీ నాది, రిమోట్ ఆడిది అనమాట.
అంతే బావ మా ఇంట్లో
అసలు నువ్వేమిచ్చావయ్యా? ఏమిచ్చావు?
ఏమండో అసలు నా దగ్గర ఉన్నదేంటి, నా దగ్గర లేనిది ఏంటి?
అసలు లేనిదేంటి ఉన్నదేంటి? మా అమ్మకి దుప్పట్లు తెస్తానన్నా తెచ్చావా?
అమ్మా అమ్మా అమ్మా
అది పట్టుబట్టింది.
మా చెల్లెలకి ఏసి లంగాలు తెస్తానన్నావు తెచ్చావా?
అమ్మా, ఏసీ రంగాలంటే
గాలి తగిలితే ఎలా బెజ్జాలు బెజ్జాలుగా ఉంటాయి చూడు.
చల్లగా ఉండేవి.
బిడ్డలు బిడ్డలు రంగాలు.
అగో ఆయనకు బాగా తెలుసు, ఆయనకు బాగా తెలుసు.
అయ్యో అవి వేసుకున్న వరకు గాలి ఎక్కువైపోయి బుడగ బయలు అర్థం ఉంటా.
ఆయన చెప్తాను విను. వేసుకుంటే
మరి నాకేమయ్యా కంచి పట్టు చీరలు?
అమ్మో ఏమండో, నీకు చీర తీసి పెట్టా,
ఏ
అబ్బా
మీ చెల్లాయికి లంగా తీసి పెట్టా, మీ అమ్మకు దుప్పటి తీసి మరి పెట్టా.
అబ్బా ఏమిటయ్యా తీసి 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 పెట్టావు?
ఇవన్నీ తెద్దామని మూట కట్టాను.
ఓటా బాగానే ఉన్నాడు.
ఈ లోపు మధ్యనేడు మా డాడీ చచ్చిపోయాడు.
ఏ మీ డాడీ? అయ్యో పెద్ద శెట్టి గారు చచ్చిపోయారా? నిజమా? అబద్ధాలు ఆడకండి.
మేము అబద్ధాలు ఆడడం, నిజం చెప్పం. కానీ
అయితే
బావగారు, అక్క బావ చెప్పి అన్ని పచ్చి అబద్ధాలే.
యా.
పొద్దున్నేగా కాటకోటేశ్వరంలో ఉత్సవాలు జరుగుతున్నాయంటే నేను, మా అక్క, మా అమ్మ అక్కడికి వెళ్ళామా. మీ నాన్నగారు కూడా వచ్చారండి శివాలయంకి.
ఆడు మా నాన్న కాదా, మా డాడీ.
మీ డాడీ, మీ నాన్న, మీ బాబు, మీ అయ్య వచ్చి మా అమ్మకి అదిగో ఆ చెరువు గట్టు మంచి ఇలా వచ్చి శ్రీహరి శ్రీహరి
అమ్మ నా కొడకు
అని సైగ చేసాక అలాగా గుడి వెనక తీసుకెళ్ళిపోయి గంట సేపు గుస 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 మాట్లాడారండి.
మరి అట్టా చెప్పరే, ఆ గుసగుసల్లో నుంచి వచ్చిందే ఈ రుసరుసలో. మీరు ముగ్గురు చూశారంటే ఆ నా కొడుకు బతుకుతాడా? ఆ వత్తమాటలతోనే మాట్లాడబడ్డాడు.
నువ్వెప్పుడు ఎక్కుతావు?
బావగారు, రోజు మిమ్మల్ని చూస్తున్నా కానీ మీరు ఎప్పుడు మంచం ఎక్కడ మంచం కింద దేగుతున్నారు కానీ
మీరు నన్ను చూడట్లా, నేనే మిమ్మల్ని చూస్తున్నా.
చేది
ఇప్పుడు తగ్గిందండి, గురక తగ్గి ఎక్కులు మొదలైంది.
చచ్చిపోతారండి ఎక్కుళ్ళు వస్తే.
తావే నా కొడుకు, మరి లేకపోతే ఏంటి?
ఏ ఏమైంది
ఇంటి దగ్గర ఉండరా ఉండరా అంటే ఉంటున్నాడు.
అసలు? ఊరంతా తిరుగుతున్నా, నువ్వెప్పుడు మీ ఇంటికాడ ఉన్నావు, మా ఇంట్లోనే దేగుతున్నావు. కానీ
నా సంగతి ఎందుకు చిన్నపిల్లాడిని.
చిన్న పిల్లాడువా?
అబ్బా, చిన్నపిల్లాడివి, పాలు పట్టవే.
కాలు పట్టుకుంటున్నాను.
చిన్న పిల్లాడు. ఈ చిన్న పిల్లాడు పాలు తాగే పిల్లాడు కాదు, అమ్మ దగ్గర రమ్ము సోడా తాగుతున్నారు. తీసుకో కోకా కోలా, చేసుకో రమ్ము సోడా, చూస్తే మజా వేస్తే నిషా, కలిపి వద్దు మన కాడ.
తీసుకో కోలా, వేసుకో గోలి సోడా, చూస్తే మజ వేస్తే నిస, చిలిపి వలపు వయసులో.
లా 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 లా
చిత్ర,
లా లా.
సరే గాని చూడండి, మీరంటే నాకు ఎంత ఇష్టమో మీకు తెలుసు కదా. మీరు తెస్తానన్న వడ్డానం కాస్త తెచ్చి ఇచ్చారనుకోండి, నా ప్రాణమే మీది కదండి.
ఏమంట?
నీదానన్నురా చిన్నదాననురా నా రాజా, నీవు కావాలిరా. నీదానన్నురా చిన్నదానన్నురా, నీదానన్నురా చిన్నదానన్నురా, నా రాజా నీవే కావాలిరా. నీకోసము వేచియున్నారా, ఏమైనా నిన్ను విడువనురా. నీకోసము వేచియున్నారా, ఏమైనా నిన్ను విడువనురా. చిక్కాల గ్రామ వాస్తవ్యులు కొడవలి సత్యనారాయణరావు గారు నన్ను ఆశీర్వదిస్తూ 100 రూపాయలు కానుక ఇచ్చినారు. అలాగే భవానీ పాత్రధారిని సుబ్బిశెట్టి పాత్రధారిని ఆశీర్వదిస్తూ 200 రూపాయలు కానుక ఇచ్చున్నారు. అలాగే మా చిత్రాన్ని ఆశీర్వదిస్తూ కూడా ఒక 100 రూపాయలు కానుక ఇచ్చున్నారు, 200 కానుక ఇచ్చున్నారు. మా ఇరువురు తరపున, మా ముగ్గురు తరపున వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Thank you sir, thank you very much.
వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారికి విఘ్నేశ్వర స్వామి వారు, పార్వతీ పరమేశ్వరుడు ఎల్లవేళ అష్టైశ్వర్య భోగభాగ్యములిచ్చి సదా కాపాడుగాక.
Thank you sir, thank you very much.
Veerabathula Sitaramayya గారు పెద్దల కళాభిమానంతో నన్ను నా కళను అభినందిస్తూ ఆశీర్వదిస్తూ 500 రూపాయలు కానుక ఇచ్చినారు. వారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే వనకరమల్లి వాస్తవ్యులు పెద్దలు కళాభిమానులు సింగశెట్టి హరిబాబు గారు మరి ఒకసారి నన్ను ఆశీర్వదిస్తూ అభినందిస్తూ 200 రూపాయలు కానుక ఇచ్చినారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ మరి మా ఈ నాటకం ఇక్కడితో పూర్తయింది. మరి మాకు చక్కటి అవకాశాన్ని కల్పించినటువంటి కమిటీ పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు తెలుపుచూ మరి మీ కేవి పద్మావతి యొక్క హృదయపూర్వకంగా కళాభివందనాలు తెలుపుచూ సెలవు తీసుకుంటున్నాను.
వచ్చేసిందండి ముండ. అరే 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 అరే, ఎంతమంది అన్నా పోతున్నారు కానీ ఈ ముండ పోదే. మంచి రసవత్తరమైన ఒక ఘట్టంలో సంతంతా చంపేసింది. దీని పని కూడా అయిపోయిందండి. పొద్దు నుంచి పిచ్చెక్కి ఈ ఊరంతా తిరుగుతుంది. దీని పని కూడా అయిపోయింది.
ఆరిపోయాడు ముండా కొడుకు.
దీనికి ఎప్పుడు తెలిసిన ముండకి?
వాడి ముఖం చూసారా, ఎడారిలో ఒంటిలాగా ఎలా ఉందో పాపం.
దీని మొహం చూశారండి, తడారిపోయింది దొంగలాగా ఎలాగుందో.
మా ఇంటికి వచ్చే రోజుల్లో చక్కగా నల్లగా ఉండేవాడు, ఇప్పుడు రైల్లో బొగ్గేసేవాళ్ళలాగా ఉన్నాడు.
ఓషిముండు ఆడిదోరి బాబాక రైల్లో బొక్కేసేవాడు కూడా మంచి కాక మీద ఉంటాడే ముండకనా.
ఒరేయ్, కాక మీద ఉంటే తొందరగా కాలిపోతాడు రా వేధవా. పెచ్చెక్కి తిరుగుతున్నాడు పొద్దున్నుంచి మన ఊరంతా. వీడేసుకున్న బట్టలు వీడి కాదండి, పేద కళాకారుడు వచ్చాడని మహానుభావుడు మా నందమూరి రాంబాబు గారు ఇప్పించాడు ఈ బట్టలు.
ఎవరి అమ్మా? ఓసి పిచ్చముండ. రాంబాబు గారు నేను చిన్నప్పటి నుంచి ఫ్రెండ్షిప్ అండి. ఆయన బట్టలు నేను, నా బట్టలు ఆయన వేసుకుంటా, తప్పే ఉందండి ఇందులో.
అట్లా చెప్పుకొని బతుకుతున్నాడు.
అలాగే మాకు ఈ అవకాశం కల్పించిన కమిటీ పెద్దలందరికీ, గ్రామ పెద్దలందరికీ, మా జై శ్రీ నాట్య మండలి ఉమాశ్రీ వాణికేతన్.